మీడియా మిత్రులకు నమస్కారం. ఇది కావాలని చెప్పని, ఎందుకంటే మంచో మా ఎమ్మెల్యే మీద అనవసరంగా నిందలేసి ఈ వచ్చే రాబోయే ఎన్నికల్లో ఏదో లాభం చేయాలని చెప్పని నిందలేసి, ఇప్పుడు అదే మంచోడు కాకపోతే 60,000 మెజారిటీ ఎలా ఇచ్చిర్రు ఇక్కడ జనం? ఇంకోటి ఏంటని చెప్పంటే, ఈ పక్క పట్టి నేను మన మంజునగర్లోని హైటెక్ కాలనీలో నేను ఆ కాలనీ వాసున్నే, నేను అక్కడ నివసిస్తూ ఉంటా. దానికి ఆ మంజునగర్లో ఆ బంకు పక్క పంటి ఉన్న దారి గతంలో 17 సంవత్సరాల కాంచెల్లి అది ఉన్న దారిని కబ్జా చేసి ఇది నా భూమి అని చెప్పని మమ్మల్ని 10-15 లక్షల రూపాయలు డిమాండ్ చేస్తే మేము ఇయ్యలేని పరిస్థితి మేము ఉంటే, ఆయన కావాలని చెప్పని గతంలో ఆ మధుసూదనాచారి గారు దాన్ని ఓపెన్ శంకుస్థాపన చేశారు, పక్క పొంటి చెట్లు పెట్టారు. తర్వాత వెంకటరామారెడ్డి గారు కూడా మేము వేస్తాం, మేము మా అప్పుడే ఇది శంకుస్థాపన అయింది అని చెప్పి అన్నాడు. కానీ ఆ శంకుస్థాపన అయింది కానీ దాన్ని స్టార్ట్ చేయలేదు. కావాలి అరే ఏంది ఏమైంది అని చెప్పని మా ఎమ్మెల్యే గారు ఇదే గండ్ర సత్యనారాయణరావు గారు పిలిచి వచ్చి చూసి, అరే గిన్ని రోజులు ఇంకా మీరు ఏం చూస్తారా, ఇంకా మీకు రోడ్డు రాలేదు అని చెప్పని దగ్గర ఉండి ఆ రోడ్డు వేయడం స్టార్ట్ చేశారు. దాన్ని పెద్ద ఇష్యూ చేసుకొని నాకు 15 లక్షల రూపాయలు నాకు ఇవ్వాలి అని చెప్పి మా కాలనీ వాళ్ళను డిమాండ్ చేస్తే మేము ఇయ్యలేని పరిస్థితి మేము ఉన్నామని చెప్పి చెప్పుకున్నా, మేము బతిలాడినా కూడా మాకు ఆ రోడ్డు కాకుండా నేను వేయిస్తా అని చెప్పని ఆడ కంకర కుప్ప పోసి సంవత్సరం కాంచెలు దాన్ని చూపెట్టుకుంటా కాలయాపన చేసిండు. అంటే ఇలాంటి నువ్వెక్కడ, మాకు ఆడ ముంగటుండి రోడ్డు వేసిన మా ఎమ్మెల్యే గారు ఎక్కడ? అంటే దీన్ని మీరు ఏదో అదనంగా చూసుకొని ఏదో అవాకులు చెవాకులు మాట్లాడుకుంటా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటా మా ఎమ్మెల్యే గారిని గండ్ర సత్యనారాయణ గారిని విమర్శించే స్థాయి హరీష్ రెడ్డి నీకు నీ స్థాయి కాదు, నువ్వు పద్ధతులు మార్చుకోవాలా. ఏదో ఓడిపోయి ఇంటెన్షన్లో మీరు ఉంటారు, కానీ దాన్ని మార్చకపోతే నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లో కూడా పబ్లిక్ నీకు తగిన గుణపాఠం బుద్ధి చెప్తారని చెప్పని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై జై సత్తన్న.
ఎమ్మెల్యే గారు మన మంజునార్ల రేకుల షెడ్డు కూలగొట్టిన దానికి మా ఎమ్మెల్యే గారికి ఎలాంటి సంబంధం లేదు. కాకపోతే బీఆర్ఎస్ వాళ్ళు దీన్ని రాద్ధాంతం చేసి ఈడ మాకు ఈడ ఏం లేదు, మేము జనాలలో పోయే పరిస్థితి లేదు, ఎమ్మెల్యే గారిని ఏదో రకం బదనాం చేయాలనే దాని మీద బీఆర్ఎస్ వాళ్ళు చేసిన కుట్రలో భాగమే తప్ప ఇలా ఏం సంబంధం లేదు మా ఎమ్మెల్యే గారికి. మా ఎమ్మెల్యే గారే తెలుసుకొని వాడు పేదోడైతే వానికే సాయం చేద్దాం, వాడే వాడే మనకని మేము మమ్మల్ని పిలిచి కూడా చెప్పిండు. ఆయన ఊరు ఊరు పర్యటన పోతే దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎమ్మెల్యే గారి మీద కుట్రలో భాగం చేసిర్రు. వీళ్ళు బీఆర్ఎస్ కార్యకర్తలు ఇంతకుముందు నాయకులు మా 9-10 వార్డులలో ఎన్నో డబ్బులు వసూలు చేసిర్రు. మేము అవసరం అనుకుంటే భూపాలపల్లి బొమ్మ కాడ నిరూపించడానికి కూడా సిద్ధం. దళిత బంధు ఇస్తారని మా దగ్గర ఒక పిల్లగానికి గుంట భూమి అమ్మించుకొని దళిత బంధు పైసలు కట్టించుకుంటే ఆ దళిత బంధు ట్రాక్టర్ వచ్చినాక అమ్మించుకొని మళ్ళీ డబుల్ బెడ్రూమ్ కట్టించుకొని డబ్బులు తీసుకున్నారు. వానికి ఉండడానికి ఇల్లు లేదు, దళిత బంధు డబ్బులు కూడా వచ్చినాయి. అట్లా చేసిన బీఆర్ఎస్ కార్యకర్తలు ఉన్నారు. మా ఎమ్మెల్యే గారు చేసింది ఏం లేదు. ఇది కారు మైలేజ్ ఇయ్యక కారు పంచర్ అయ్యి వీళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు ఈ ఎమ్మెల్యే గారిని బదనాం చేసే కొరకు మాట్లాడిన కుట్ర తప్ప ఇలా ఎమ్మెల్యే గారి పాత్ర ఏం లేదు.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! గండ్ర సత్యన్న నాయకత్వం! గండ్ర సత్యన్న గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!